సంక్రాంతికి వస్తున్నాం సినిమా గురించి చెప్పాలంటే అనిల్ రావిపూడి గారు 8 సినిమాలు తీశారు, 8 హిట్ కొట్టారు. ఈ 8వ హిట్ 100 కోట్లు కొట్టారు. అదేవిధంగా దాదాపుగా శిరీష్ గారు, దిల్ రాజు గారు ఫస్ట్ టైం భయ్యా మా కష్టాలు తీసిన సినిమా అని చెప్పి ప్రౌడ్గా ఫీల్ అయిపోయారు, చాలా ఏడ్చేశారు. సో ఈ సినిమాతో వారికి ఉన్న అప్పులు, అదేవిధంగా ఇంతవరకు వాళ్ళకి హిట్ లేదు భయ్యా. సో దిల్ రాజు ప్రొడక్షన్స్లో చాలా వరకు శిరీష్ వారు కూడా చూశారు కదా, హిట్స్ అయితే సరిగా లేవు రీసెంట్గా వచ్చిన గేమ్ చేంజర్తో సహా. సో ఈ సినిమా మంచి లాభాల పాట పట్టిందని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. సో ఈ దెబ్బతో అనిల్ రావిపూడి గారి యొక్క కెరియర్ కానీ గ్రాఫ్ కానీ భారీగా పెరిగిపోయింది. సో ఎలా ఉందంటే వాళ్ళ గ్రాఫ్ ఎస్ఎస్ రాజమౌళి గారి తర్వాత అన్ని రికార్డులు కొట్టి అన్ని హిట్స్ 100% రిజల్ట్ ఎట్టుందంటే స్ట్రైక్ రేట్ భారీగా ఉంది. సో కంపల్సరీ అనిల్ రావిపూడి గారు సంక్రాంతికి వస్తున్న మూవీతో 200 కోట్లు కొట్టే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. అదేవిధంగా సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి సంబంధించి ఎక్కడ చూసినా యునానిమస్గా ఫుల్ అయిపోతున్నాయి టికెట్స్. సో టికెట్ ముక్క కూడా దొరకట్లేదు భయ్యా, అలాంటి పోస్టర్ కూడా ఇచ్చేసారు. సో ఈ మ్యాజిక్ మాత్రం మామూలు లేదు, వెంకీ మామ మ్యాజికే కాదు, అందులో ఉన్న బుడ్డోడు కూడా. సో మొత్తానికి అయితే మీకు కామెడీ సీన్స్ బాగున్నాయా లేదా కామెంట్ చేయండి.